ప్రజలందరూ ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలని, ఈ పండుగ ప్రజల జీవితాల్లో మంచిని తీసుకురావడంతో పాటు వారి జీవితాల్లో వెలుగులు నింపాలని బీజేపీ మాజీ తిరుపతి జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప ఆకాంక్షించారు. సోమవారం దీపావళి పండుగను పురస్కరించుకుని దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. దీపావళి పండుగ అంటే దుష్ట శక్తులపై దైవశక్తి సాధించిన విజయానికి ప్రతీకగా పండుగను జరుపుతామని, అలాగే దీపావళి రోజున లక్ష్మీ, సరస్వతి పూజలు చేసి ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో ఉంటారన్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారం కాలుష్యరహిత దీపాలను, కాలుష్యరహిత టపాసులను వినియోగించుకోవాలని సూచించారు.
ఓకే. అందరికీ నమస్కారము. మన తెలుగు ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితాల్లో వెలుగుని నింపుతూ అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ దీపావళికి ప్రత్యేకంగా మనకిచ్చినటువంటి ఒక మూమెంట్, ఈరోజు మనకు ప్రధానమంత్రి మన భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిపే దిశగా పయనింపజేస్తున్నాడు. అందులో భాగంగా స్వదేశీ ఉద్యమం అంటే స్వదేశంలో తయారు చేసినటువంటి వస్తువులనే ఎక్కువ వాడండి, ఆ వచ్చే ఆదాయము అవన్నీ కూడా మన స్వదేశంలో ఉన్నటువంటి వారికే వస్తే బాగుంటుందనే ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగింది. సో మనం జరిగే దీపావళి పండుగని మనం విశేషంగా జరుపుకుంటాము. అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో జరుపుకుంటారు. ఇది ఒక ఈవిల్ మీద, ఒక చెడు మీద మంచి సవారీ చేసి మంచి విజయం సాధించేదే దీపావళి యొక్క విశేషము. నరకాసురుడిని అనే ఒక చెడు వ్యక్తిని చెడు తొలగించి మంచిని సమాజానికి తీసుకురావడమే మనకు దీపావళి యొక్క లక్ష్యం. కాబట్టి ఈ దీపావళిలో ప్రత్యేకంగా మనకిచ్చే సందేశము, మన పూర్వీకులు దీపావళి సందర్భంగా మనకిచ్చే సందేశం ఏమిటంటే, అందరూ కూడా మనలో ఉన్నటువంటి చెడు గుణాలను కానీ, చెడు వాసనలు కానీ, చెడు ఆలోచనలు కానీ దూరం చేసి మంచి ఆలోచనలతో, సద్భావనతో, సత్ప్రవర్తనతో మెలిగి దేశానికి ఒక మంచి పౌరులుగా ఉండాలనే ఒక ఆకాంక్ష మన పూర్వీకులు మనకిస్తారు. కాబట్టి దానికి అనుకూలంగా మనం నడుచుకుందాము. అలాగే స్వదేశీ అనేది ఏంటంటే, ఇవాళ మనం వాడేటువంటి ఈ దీపావళికి చాలా విశేషంగా అందరూ కూడా కలిసి కుటుంబ సభ్యులతో జరుపుకుంటాము. ఇందులో మనం క్రాకర్స్ అనేటివి వాడతాము. కానీ ఈ క్రాకర్స్ అంటే టపాసులు పేల్చడము, టపాకాయలు పేల్చినప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా ఉరకలేస్తూ మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాము.